ఈ మధ్య కాలంలోనే ఎంతో మంది తెలుగు బుల్లితెర నటీనటులు పెళ్లిళ్లు చేసుకుని కొత్త జీవితాన్ని స్టార్ట్ చేశారు. ఇప్పుడు ఈ లిస్ట్ లోకి చేరిపోబోతున్నారు మరొక బుల్లితెర జంట. వారు మరెవరో కాదు, అందరికీ ఎంతో సుపరిచితం ఉన్న నటులు ప్రియాంక జైన్, శివకుమార్. ప్రముఖ ఛానల్ స్టార్ మాలో ప్రసారమైన మౌనరాగం సీరియల్తో ఈ జంట తెలుగు బుల్లితెరకు ఎంట్రీ ఇచ్చారు. మొదటి సీరియల్తో తమ చక్కని నటనతో మెప్పించి ఎంతో మంది అభిమానాన్ని సొంతం చేసుకున్నారు. ఆ తర్వాత ప్రియాంక జైన్ జానకి కనగనలేదు, బిగ్ బాస్ లాంటి షోస్తో అలరించగా శివ్ నిన్ను కోరి, ఇంటికి దీపం ఇల్లాలు లాంటి సీరియల్స్తో ప్రేక్షకుల్ని అలరిస్తున్నారు. ఈ కపుల్ ప్రేమలో ఉన్న సంగతి తెలిసిందే. అయితే ఈ జూన్ ఎయిత్న శివ్ బర్త్డే సందర్భంగా ప్రియాంక ఒక పెద్ద సర్ప్రైజ్ని ప్లాన్ చేసింది. మ్యారీ మీ అంటూ డెకరేషన్ని చేయించి మోకాళ్ల మీద కూర్చొని శివ్కి ప్రపోజ్ చేయడం, ఆ ప్రపోజల్ని శివ్ యాక్సెప్ట్ చేయడం జరిగింది. ఇక నావాడు అంటూ కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేస్తూ శివ్కి బర్త్డే విషెస్ని తెలియజేసింది ప్రియాంక. ఆ పోస్ట్ చూసిన వారు కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు.